మనకి ఇవ్వబడిన లెక్క ఈ విధంగా ఉంది. A to the power of x minus y into a to the power of m is equal to 1 అయితే m విలువ ఎంత అని ఇవ్వడం జరిగింది. A to the power of x minus y into a to the power of m is equal to 1 అయితే m విలువ ఎంత అని అడుగుతున్నారు. This is in the form of a to the power of m into a to the power of n. ఇది ఏ రూపంలో ఉంది? A to the power of m into a to the power of n రూపంలో ఉంది. ఇలా ఉంటే మనం ఏం చేస్తాం? A to the power of into ఉంది కాబట్టి m plus n అని రాస్తాం. ఇది ప్రిన్సిపల్. ఈ ప్రిన్సిపల్ ప్రకారం దీన్ని రాయాలి మనం. అంటే a to the power of x minus y మధ్యలో ఇంటూ ఉంది కాబట్టి ప్లస్ రాసి m రాయాలి, is equal to 1 ఉంది. A to the power of x minus y plus m is equal to 1ని మనం ఏమని రాయొచ్చు? A to the power of 0 అని రాసుకోవచ్చు. ఎంచేత anything to the power of 0 is equal to 1. మరొక కారణం ఏంటంటే ఇక్కడ బేస్ ఏ ఉంది కాబట్టి సేమ్ తీసుకోవాలన్నమాట. బేస్ ఇటు సైడ్ దానికి పవర్లో 0 రాసుకున్నట్లయితే అది 1 అవుతుంది. అంచేత మనం a to the power of 0 అని రాసుకోవాలి, 1ని. ఇది సింగిల్ టర్మ్, ఏకపది. ఇది కూడా సింగిల్ టర్మే. ఇలా సింగిల్ టర్మ్స్ ఉన్నప్పుడు మధ్యలో is equal to ఉన్నప్పుడు బేసిస్ ఈక్వల్గా ఉంటే రెండింటిని మనం క్యాన్సిల్ చేయాలి. X minus y plus m is equal to ఇంకేం మిగిలింది? 0 మిగిలింది. మనకు కావాల్సింది ఎం విలువ. ఎం విలువ కావాలి మనకి. ఈ ప్లస్ ఎం ఇలా ఉంచుదాం. That is equal to ఇది ప్లస్ ఎక్స్. ఈ ప్లస్ ఎక్స్ కుడివైపు వెళ్తే మైనస్ ఎక్స్ అవుతుంది. ఈ మైనస్ why కుడివైపు వెళ్తే ప్లస్ why అవుతుంది. Therefore m is equal to దీని ఏమని రాసుకోవచ్చు? ఇలా వదిలేయచ్చు, లేదా ప్లస్ why అంటే వై అని రాసుకోవచ్చు, పక్కనే మైనస్ ఎక్స్ అని రాయొచ్చు. M is equal to y minus x అనేది ఆన్సర్. కాబట్టి మనకి a to the power of x minus y into a to the power of m is equal to 1 అయినప్పుడు m విలువ మనకి ఎంత వచ్చింది? Y minus X వచ్చింది. ఈ లెక్కను మనం ఈ విధంగా అర్థం చేసుకోవాలి.